ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరు అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీవు తొందరపడి నెట్టివేయవద్దు. ఎందుకంటే రేపటి రోజున నీ దగ్గరకు ఒక వ్యక్తి ఒక వార్తతో రాబోతున్నాడు. కాబట్టి ఆ వార్తను తప్పకుండా స్వీకరించాలంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదండి. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ విసిగిపోయి ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య అయినా, ఎటువంటి సమస్యకైనా కానీ కేవలం ఒకే ఒక్క రోజులో మంచి పరిష్కార మార్గం అయితే దొరకబడును. సంప్రదించవలసినటువంటి phone number nine triple six three zero six triple four. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, తొందరపడి అస్సలు నెట్టివేయవద్దు. నీకు ఒక వ్యక్తి ద్వారా ఒక అమూల్యమైనటువంటి వార్తను రేపటి రోజున పంపించబోతున్నాను. కాబట్టి నీకు నీ మనసులో ఉన్నటువంటి ఏ కోరికైనా కానీ ఈ రోజున తప్పకుండా తీరుతుంది. నీ సమస్యలు తొలగిపోయి నీ కోరిక తీరేటటువంటి ఒక మార్గాన్ని ఈ రోజున ఆ వ్యక్తి చూపించబోతున్నాడు. ఈరోజు నీ కోసం ఎక్కువగా నేను ఆలోచించబోతున్నాను. నీవు తల్లడిల్లిపోతూ ఉన్నావు కదా, ఎన్నో శుభవార్తలు నీ కోసం తీసుకువచ్చాను బంగారు. ఆశగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి నీకు నీ జీవితం ఎలా ఉండబోతుందో ఈ రోజు నుండి మరికొన్ని రోజుల్లో నీకు అదృష్టం ఏ విధంగా రాబోతుంది, ఏ శుభవార్తలు నువ్వు వినబోతున్నావు అనేది కూడా ఈరోజు వీడియోలో తప్పకుండా నువ్వు తెలుసుకుంటావు. ఏదైనా కానీ ఈరోజు సందేశం నువ్వు మనసు పెట్టి వినాల్సిందే. నువ్వు ఆలకించిన తరువాత నీ మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. తప్పకుండా ఈరోజు నీ మనసు కుదుట పడుతుంది. అయితే ప్రతిరోజు కూడా నా జీవితం మారుతుందని చెప్తూ ఉన్నావు. నా జీవితంలో ఎప్పుడు ఏ శుభవార్త, అలాగే ఏ అపోహ, ఏ నమ్మకం నాకు కల్పించడం లేదు. మిమ్మల్నే నమ్ముకొని ఉన్నాను, మిమ్మల్నే పూజిస్తూ ఉన్నాను, నా కష్టాలు మీతో చెప్పుకుంటున్నాను కదా, మరి కొంచెమైనా నా పైన కనికరం అనేది లేదా? నీకు అసలు కొంచెమైనా కనికరం అనేది ఉంటే నువ్వు ఇలాగా చేసేది, నా జీవితాన్ని ఈ విధంగా చేస్తావా అని చెప్పి నన్ను ప్రతిరోజు కూడా అడుగుతూ ఉన్నావు కదా. చూడు, నీకు ఏదైనా కానీ పూజలో ఏమైనా లోపం చేశానా, లేదంటే నేనేమైనా అపనమ్మకంతో నిన్ను పూజిస్తున్నానా, ఇలా నా రకరకాల మాటలతో నన్ను అడుగుతూ ఉన్నావు. అయితే నేను అర్థం చేసుకున్నాను, నీ ఎదురు చూపులకు ఫలితం రాలేదని చెప్పి నీ బాధ అంతా ఇంత కాదు. ప్రతి మనిషికి ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు, అలాగే ఎన్నో కలలు ఉంటాయి. అవన్నీ తీరాలని చెప్పి ప్రతి మనిషి కూడా కోరుకుంటూనే ఉండడం సహజం. అయితే కొంతమందికి మాత్రమే ఆ అదృష్టం దక్కుతుంది. కానీ నేను ఒప్పుకుంటాను, నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి ఇలాగే ప్రార్థిస్తూ ఉంటావు. అలాగే అన్నీ కూడా నన్ను చనువుగా అడుగుతూ ఉంటావు. ఈ కష్టాలకి నా వల్ల కావడం లేదు, నా కన్నీరు కూడా ఆవిరైపోతుంది, నా మనసంతా కూడా గందరగోళంగా మారిపోయింది, అని చెప్పి అడుగుతున్నావు కదా. అసలు నీ జీవితంలో కూడా ప్రశాంతత అనేది లేక నిద్రపోయి ఎన్నో రోజులైందని చెప్పి కూడా బాధపడుతూ వేదన చెందుతూ ఉన్నావు. చూడమ్మా, నా వల్ల కావడం లేదు, మీరు ఏదో ఒకటి చేసి నేనున్నటువంటి స్థితి నుండి బయటపడేయటానికి నన్ను నాకు చెయ్యి పట్టుకుని మరి నన్ను ముందుకు నడిపించు అని చెప్పి అడుగుతున్నావుగా. ఈరోజు నా ద్వారా, నా అంశ ద్వారా, నా ప్రతిరూపంగా ఏ పక్షి ద్వారానో, లేదంటే ఏ మిత్రుడు ద్వారానో, లేదంటే నీకు బాగా తెలిసినటువంటి వ్యక్తి ద్వారానో నీకు తగినటువంటి అవకాశాన్ని, ఒక మంచి ఒక సలహాను ఈ రోజున నీకు ఆ వ్యక్తి ఇస్తారు. ఆ వ్యక్తి ఇచ్చేటటువంటి సలహా ద్వారా నీ జీవితంలో ఈ రోజున ఎన్నో అవకాశాలను నువ్వు ఉపయోగించుకుంటావు. అలాగే నేను నిన్ను అన్నీ కూడా గమనిస్తూనే ఉంటాను. నీ చుట్టూ ఉన్నట్లుగా నీకు ఒక అనుభూతిని ఇస్తాను. నిన్ను ధైర్యంతో, ప్రోత్సాహంతో ముందుకు నడిపిస్తాను. నీకై వచ్చినటువంటి అవకాశాన్ని ఈరోజు నువ్వు సద్వినియోగం చేసుకోవడానికి, నీవు తప్పకుండా వేచి చూస్తున్నటువంటి కలలను సాకారం చేసుకోవడానికి అమూల్యమైనటువంటి రోజు. కాబట్టి గొప్ప అదృష్టం నీకు అందివ్వబోతున్నాను. ఎంతో గొప్ప సంతోషాన్ని నీ కుటుంబానికి కలిగివ్వబోతున్నాను నీ ద్వారా. కాబట్టి నన్ను నమ్ముకున్నావు కదా, నీ కష్టానికి ప్రతిఫలం అనేది అద్భుతమైనటువంటి బహుమతి రూపంలో నీకు ప్రసాదిస్తాను. ఇది ఇన్ని రోజుల నుండి నీ కష్టాలను మైమర్పించే విధంగా ఫలితాన్ని అందుకునేటటువంటి సమయం. నీ మనసులో ఎలాంటి ఆలోచనలు కూడా ఇక నువ్వు పెట్టుకోని అవసరం లేదు. నేను చెప్పింది అక్షరాల ఈరోజు జరిగే తీరుతుంది. నువ్వేం చేయాలో కూడా తప్పకుండా చెబుతాను, జాగ్రత్తగా విను. ఈ రోజున తప్పకుండా నీ జీవితంలో ఒక అమూల్యమైనటువంటి రోజుగా నువ్వు భావించు. అయితే ఈ రోజున నువ్వు ఏం చేయాలంటే, ఉదయం నిద్ర లేచిన వెంటనే తప్పకుండా నీ మనసు నిండా కూడా మంచి ఒక అంటే చిందరవందరమైనటువంటి ఆలోచనలతో కాకుండా ప్రశాంతంగా ఉదయాన్నే నిద్రలే. నిద్రలేచిన వెంటనే పూజా గది అంతా కూడా శుభ్రపరచుకో. తర్వాత పూజ గదిలో నీకు ఇష్టమైనటువంటి దైవం ముందు నిలబడి మనసారా ఈరోజు నేను చేసేటటువంటి పనిలో ఎటువంటి అవాంతరాలు కలగకుండా, నేను అనుకున్నటువంటి పనిలో మంచిగా నేను అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించే విధంగా నాకు తోడుగా ఉండి ముందుకు నడిపించని ఒక్క మాట భగవంతుడికి చెప్పి, తరువాత పవిత్రంగా ఉన్నటువంటి ప్లేస్లో అంటే మీ ఇంట్లోనే పవిత్రమైనటువంటి ఒక స్థలంలో కూర్చుని కాసేపు నీ ఇష్టదైవ నామస్మరణ చేసుకో. తరువాత ఒక్క నిమిషం భగవంతుడికి మనస్ఫూర్తిగా అంటే నీ మనసులో ఉన్నటువంటి బాధను చెప్పుకో. అలాగే నాకు ఈరోజు ఉద్యోగం రావాలని చెప్పి ఆశగా ఉందని చెప్పి నీకు అనిపిస్తే, నాకు ఉద్యోగం రావాలి, వచ్చింది, నేను సంతోషంగా ఉన్నానని చెప్పి భగవంతుడితో నువ్వు మనస్ఫూర్తిగా చెప్పుకో. అంటే భవిష్యత్తు గురించి నీవు ముందుగానే జరిగిందని చెప్పి నువ్వే ఊహించుకో. అలా ఊహించుకొని ఆ కోరిక నువ్వు భగవంతుడికి చెప్పుకో.
అలాగే నాకు సంతానం కలగాలని చెప్పి నీకు అనిపిస్తే నాకు సంతానం కలిగింది అని, సంతానం గురించి ఉన్నటువంటి కోరిక ఉన్నటువంటి వారైతే నాకు సంతానం కలిగిందని చెప్పుకోండి. ఉద్యోగం కోసం అడిగేవారికి నేను ఉద్యోగం సంతో సాధించానని చెప్పి, సొంత ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి భవిష్యత్తులో జరగబోయేటటువంటి వాటి గురించి ముందుగానే మీ మనసులో ఏ కోరిక ఉన్నా కానీ కళ్ళు మూసుకొని చక్కగా ఆ యొక్క ఇష్టదైవాన్ని, ఎవరైతే మీ ఇష్టదైవం ఉంటుందో ఆ ఇష్టదైవాన్ని ఒక్కసారి తలుచుకొని మనస్ఫూర్తిగా మీ మనసు నిండా ఆ దైవ రూపాన్ని ఒక్కసారి కళ్ళారా చూసుకుంటున్నట్లుగా తనివి తీరా మీ మనసులో ఉన్నటువంటి కోరిక గురించి చెప్పుకోండి. ఇలా ఏదైనా కానీ మీకు ఇష్టమైనటువంటి, మీరు మెచ్చేటటువంటి, మీకు నమ్మకమైనటువంటి భగవంతుణ్ణి మనసులో తలుచుకొని ఫలానా కోరిక నాకు జరిగింది అని ముందుగానే మీరు భవిష్యత్తు గురించి, భవిష్యత్తులో జరిగేటటువంటి ఆ యొక్క కోరిక గురించి ముందుగానే ఈ రోజున చెప్పుకొని, తరువాత ఈ విధంగా ఆ సమయంలో కాసేపు మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకొని మనస్ఫూర్తిగా పైకి లేచి మీ మీ పనులు చేసుకోండి. ఇది యూనివర్సల్ మీకు ఇస్తున్నటువంటి ఒక గొప్ప అవకాశంగా భావించు. అలాగే ఈ రోజున తప్పకుండా రాత్రిలోపు ఈ పని ఎప్పుడైనా కానీ నీ మనసుకు నచ్చిన విధంగా ప్రశాంతంగా మనసునుంచుకొని ఎప్పుడైనా చేసుకో. ఉదయం అయితే సూర్యుడిని చూస్తూ చెప్పుకో. అదే సాయంత్రం వేళ అయితే చంద్రుడి వైపు అలాగే చూస్తూ తదేకంగా అలా చూస్తూ ఫలానా కోరిక నాకు ఉంది, ఆ కోరిక నెరవేరింది, నేను చాలా సంతోషంగా ఉంటాను, ఉన్నాను అని చెప్పి మనసులోనే చెప్పుకో. కాబట్టి మీ మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక తప్పకుండా ఇట్టే తీరిపోతుంది. దానికి తగినటువంటి సలహాను, సంప్రదింపునో, సూచననో నేను ఒక వ్యక్తి ద్వారా నీకు తప్పక అందిస్తాను. నా రూపాన్ని తలుచుకుని కాసేపు అలా ప్రశాంతంగా ఉండు. నీ మనసులో ఏవైతే ఆలోచనలున్నాయో అవన్నీ పక్కన పెట్టి నా మాటలు మాత్రమే నీకు వినిపిస్తున్నాయేమో అన్నట్లుగా ఆ క్షణం అనుభూతి చెందు. ఇలా ఒక్కొక్కటిగా నీకు అన్నీ అర్థమవుతాయి. నీ మనసంతా కూడా ఒకనాడు పూల తోటలోగా సుగంధ పరిమళాలతో ఆనందంగా ఉండబోతుంది. ఇది మాత్రం అక్షర సత్యం. నీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందంటే నువ్వు కూడా ఊహించనే ఉండవు. నేను చెప్పినట్లుగా నువ్వు సంతోషంగా ఉంటావు. విరిసినటువంటి పూల తోటలో ఎటువంటి పరిమళాలైతే చక్కగా ఉంటాయో అటువంటి గొప్ప జీవితాన్ని నువ్వు ముందు ముందు రోజుల్లో అనుభవిస్తావు. ఇది తథ్యం. నువ్వు నీ కుటుంబంతో పాటు ఎంతో సంతోషంగా ఆనందంగా గడుపుతావు. నేను నీకు మరలా మరలా వాగ్దానం చేసి మరీ చెబుతున్నాను. ఇప్పటి వరకు నీవు పడినటువంటి ఏ కష్టాలు సమస్యలైనా నీకు గుర్తుకు రాకుండా చేస్తాను. నీ జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నంతగా మరి ఇతరత్ర రోజుల్లో ఎప్పుడూ కూడా అనుభవించినంత అనుభూతి నీకు కలిగిస్తాను. నువ్వు ఏది కూడా జరిగేది ఆపలేవు. కాబట్టి ఏది ఆలోచించినా అనవసరమైన వాటి గురించి ఆలోచించవద్దు. కోపంతో దేన్ని కూడా జయించలేవు. కాబట్టి కోపాన్ని పక్కన పెట్టు, విసిరి పక్కన పడేయి. కనీసం మంచి ఆలోచనలు చేయడం వలన మంచి మంచి ఆలోచనలతో ముందుకెలా వెళ్ళాలి అనేది నీకు బోధపడుతుంది. చూడు, నీ గురించి నేను అన్ని రకాలుగా ఆలోచించి నీ మంచి కోసమై ఈ శుభవార్తను ఈ రోజున ఒక వ్యక్తి ద్వారా నీకు ఒక మంచి సలహాను, సంప్రదింపును ఇవ్వబోతున్నాను. నీవు కూడా అందిపుచ్చుకొని అవకాశాన్ని తప్పకుండా జార విడుచుకోకుండా జాగ్రత్తగా ఈరోజు వచ్చేటటువంటి అవకాశాన్ని ఉపయోగించుకో.
అయితే నీవు అపోహ చెందవద్దు. అంటే నేను ఒక్కదాన్నే ప్రశాంతంగా లేనేమో, మిగతా అందరూ కూడా ప్రశాంతంగా ఉంటున్నారని చెప్పి అనుకోవద్దు.
ఇక్కడ ఎవ్వరూ కూడా ప్రశాంతంగా లేనేలేరు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. అంటే ఒకరికి ఉద్యోగం లేదని బాధ, ఉద్యోగం ఉంటే వర్క్తో ఎక్కువగా ప్రెజర్ అని బాధ, ఒకరికి వివాహం కాలేదని బాధ, ఇంకొకరికి వివాహం ఎందుకు చేసుకున్నానా అని బాధ, కొందరికి సంతానం కలగలేదని బాధ, ఇంకొకరికి పిల్లలను పోషించలేనని చెప్పి బాధ, ఒకరికి డబ్బు లేదని బాధ, ఇంకొకరికి ఎదుటివారికి డబ్బు ఉందని బాధ. ఇలా ఎవ్వరూ కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. కాబట్టి నీవు ఎప్పుడూ కూడా నీ గురించి నువ్వు తప్పుగా అనుకోవద్దు. అలాగే ఇతరుల గురించి తప్పుగా ఆలోచించవద్దు. నీ మనసుకు నచ్చినట్లుగా నువ్వు సంతోషంగా ఉండు. నీకున్న దాంట్లో తృప్తిగా ఉండు. నీకు అన్ని విధాలుగా కూడా నీకు కావాల్సిన ప్రతి ఒక్క నేను నీకు అన్ని వేళలా అందిస్తూనే ఉన్నాను, అందిస్తూనే ఉంటాను కూడాను. నీకు అవకాశాలు లేకపోతే అవకాశాలను సృష్టిస్తాను. అంతేకాని నీవు ప్రశాంతంగా లేవని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. నీ సంతోషమే నాకు కావాలి, నీ ఆనందమే నేను చూస్తూ ఉండాలి. సంతోషంగా ఆనందంగా ఉండని చెప్పి ఈరోజు మనకు అమూల్యమైనటువంటి ఒక సందేశాన్ని అయితే వినిపించారు. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని వీడియోతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.